హలో
నమస్తే. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రాబోతా ఉంది. నవంబర్ పదకొండున జూబ్లీహిల్స్ ప్రజలు ఈ ఓటింగ్ లో పాల్గొనబోతా ఉన్నారు. ప్రధాన పార్టీలైన మూడు పార్టీల నుంచి, భారతీయ జనతా పార్టీ నుంచి దీపక్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నుంచి నవీన్ యాదవ్, బీఆర్ఎస్ పార్టీ నుంచి మాగంటి గోపీనాథ్ సతీమణి మాగంటి సునీత బరిలో ఉండబోతా ఉన్నారు.
ఉమ్,
వారితో పాటు కొంతమంది ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా పోటీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. సో జూబ్లీహిల్స్ లో ఏం జరగబోతుంది, ఈ అంశాలపైన మాట్లాడదాం.
అవును.
మనతో పాటు చాణక్య స్ట్రాటజీస్ అధినేత ముఖేష్ గారు మనతో పాటు ఫోన్ ఇన్ లో ఉన్నారు. అన్న, గుడ్ ఈవినింగ్ అన్న.
Good evening, good evening Ramu.
Yeah, Telangana మొత్తం జూబ్లీ హిల్స్ వైపు చూస్తా ఉన్నదన్న, జూబ్లీ హిల్స్ లో ఎవరు గెలవబోతా ఉన్నారు అని.
అవును.
చాణక్య స్ట్రాటజీస్ అధినేతగా మీరు తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ఇతర రాష్ట్రాల్లో కావచ్చు అనేక సర్వేలు చేసినారు.
ఉమ్.
జూబ్లీ హిల్స్ లో ఎవరు గెలిచే అవకాశం ఉంటది?
రాము గారు, రేపు నవంబర్ ప- పదకొండున పోలింగ్ జరిగే అవకాశం అయితే ఉంది. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే మన లాస్ట్ మంత్ మనం ఒక సర్వే అయితే తీసుకోవడం జరిగింది. ముగ్గురు అభ్యర్థులు డిసైడ్ అయిన తర్వాత బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ, బీఆర్ఎస్ కానీ, ఇటు ఈ రెండు పార్టీలకు ఒక సైడు కాంగ్రెస్ పార్టీకి వాళ్ళ మీద వచ్చిన యాంటీ ఇన్కంబెన్సీ కావచ్చు, అది లేదు అని చెప్పుకోవడం కోసం వాళ్ళు గెలవాల్సిన పరిస్థితి ఉంది.
ఓకే.
ఇంకో సైడ్ బీఆర్ఎస్ రాబోయే ఎన్నికల్లో జనరల్ ఎలక్షన్స్ లో బీఆర్ మేమే అధికారంలోకి వస్తాం, ఈ జూబ్లీ హిల్స్ మేమే గెలుస్తాం వాళ్ళు చెప్పుకోవడానికి ఉంది. ఇక బీజేపీ పార్టీ పరిస్థితి అయితే మనం మీకు తెలిసిన విషయమే, మా గ్రాఫ్ ఏం పడిపోలేదు, మా గ్రాఫ్ ఎప్పటిలా ఉందని వాళ్ళు చెప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.
ఓకే.
కానీ మేము నిర్వహించిన సర్వే ప్రకారం అయితే ప్రస్తుతానికి కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య అయితే పోటీ తీవ్రంగా నడుస్తుంది.
ఓకే.
అయితే ఇటు బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి గోపి ఎవరైతే మరణించారో, మరణించిన తర్వాత మాగంటి వారి సతీమణి మాగంటి సునీతకి టికెట్ ఇవ్వడం జరిగింది.
ఓకే.
అయితే ఇక్కడ ఆ ఒక సెంటిమెంట్ అయితే బీఆర్ఎస్ పార్టీకి కలిసి వస్తుంది బాగా. కానీ ఆ కాంగ్రెస్కి వచ్చేసి ఆ గతంలో రెండుసార్లు పోటీ చేసి ఓడిపోయిన నవీన్ యాదవ్కి ఇక్కడ టికెట్ ఇచ్చారు. ఇతని మీద కూడా కొంచెం సెంటిమెంట్ ఏంటంటే గతంలో రెండు సార్లు ఓడిపోయడం ఒక సెంటిమెంట్ ఉంది. కానీ Congress party sentiment తో కంపేర్ చేస్తే బీఆర్ఎస్ పార్టీకి సెంటిమెంట్ కొంచెం ఎక్కువగా ఉంది.
Yeah.
అదేవిధంగా ఆ నియోజకవర్గంలో అంటే సోషల్ మీడియాలో వస్తున్న వార్తలకు డిఫరెంట్ గా అయితే అక్కడ నియోజకవర్గంలో ప్రజల నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకోవడం అయితే జరిగింది.
ఓకే.
ఒక సైడ్ సోషల్ మీడియాలో ఆ కాంగ్రెస్ అభ్యర్థి ముప్పై నుంచి నలభై వేలతో గెలుస్తాడనే కొన్ని చెక్కలు జరుగుతున్నాయి. అదంతా అవాస్తవం అనేది క్లియర్ గా మనం చెప్పుకోవచ్చు.
Okay.
అయితే ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థికి ఏంటంటే ఇక్కడ ఆరు డివిజన్లతో పాటు ఇంకో ఏడో డివిజన్ లో ఒక పార్ట్ ఉంటుంది నియోజకవర్గం. అయితే ఈ ఆరు డివిజన్లలో చూస్తే ఒక బోరబండ, రహమత్ నగర్ ఏరియాలో మాత్రం కాంగ్రెస్ అభ్యర్థికి కొంచెం అనుకూల వాతావరణం ఉంది.
ఓకే.
అయితే బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీతకు మాత్రం గతంలో వారి హస్బెండ్ రెండు సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు, మూడోసారి గెలిచారు. చనిపోయిన తర్వాత ఏంటంటే వాళ్ళకు నియోజకవర్గం మీద ఒక గ్రిప్ అనేది ఉంది మొత్తం పూర్తిగా.
ఓకే.
అంటే అదే విధంగా భర్త అకస్మాత్తుగా చనిపోయిన ఒక సెంటిమెంట్ తోటి మహిళల్లో అయితే ఒక రకమైన సెంటిమెంట్ అనేది ఈమెకు కలిసి వస్తుంది.
ఇప్పుడు ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికన్నా అంటే ముస్లిం ఓటర్స్ పైన డిపెండ్ అయి ఉన్నది.
అయితే
ఎంఐఎం పార్టీ పూర్తిగా మేము కాంగ్రెస్ పార్టీకి మద్దతు
అయితే ఇక్కడ అందరికి ఇక్కడ అందరికి తెలియాల్సిన విషయం ఏంటంటే ముస్లిం ఓటర్స్ జూబ్లీహిల్స్ లో ఎక్కువ అని అంటారు. లక్ష ఓట్లు, లక్ష పాతిక వేలు ఓట్లు ఎవరికి చెప్పిన లెక్క వాళ్ళు చెప్తుంటారు. వాస్తవానికి మైనార్టీ ఓట్లు జూబ్లీహిల్స్ లో ఎక్కువనే, కానీ ఆ మైనార్టీ ఓట్లు లక్ష వరకు ఉన్నా కానీ అక్కడ వాళ్ళు పోలింగ్ అయ్యేది జస్ట్ మైనార్టీస్ నుంచి లాస్ట్ ఎలక్షన్ జనరల్ ఎలక్షన్స్ లో చూస్తే ఏంటంటే ముప్పై రెండు నుంచి ముప్పై ఆరు వేల మధ్యలో బూత్ వైజ్ చూస్తాం కదా, ముప్పై ఆరు వేల వరకే పోల్ అయింది.
okay okay
కానీ ఈసారి కూడా మైనార్టీస్ ఎక్కువ పెద్ద మొత్తంలో పోలింగ్కి వచ్చే అవకాశాలు అయితే లేవు. ఎందుకంటే మొన్నటిసారి మొత్తం కూడా జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ చూస్తే లక్ష ఎనభై ఆరు వేల ఓట్లే పోలయ్యాయి.
yeah
ఈసారి ఒక పదివేల ఓట్లు ఎక్కువ పెరుగు, ఎందుకంటే బై ఎలక్షన్స్ కాబట్టి ఒక పదివేలు పెరుగుతుంది ఎప్పుడైనా. అయితే ఇక్కడ రెండు లక్షల వరకు పోలయ్యే అవకాశం ఉంది.
okay okay
అయితే ఈ కాంగ్రెస్ అభ్యర్థి కేవలము ఆ అంటే మైనార్టీ ఓట్ బ్యాంక్ నమ్ముకొని పోతే మాత్రం గతంలో కూడా మా ఇదే మాగంటి గోపి గారి మీద ఆ ఎంఐఎం తరపున పోటీ చేశాడు ఎవరు, నవీన్ యాదవ్.
yeah
అప్పుడు తనకు నలభై వేలు ఓటు వచ్చింది. తనకు అతని సెకండ్ ప్లేస్ లో ఇతనున్నాడు, అంటే డిఫీట్ అయ్యాడు, అప్పుడే ఓడిపోయాడు ఎంఐఎం నుంచి పోటీ చేసినప్పుడు.
yeah yeah
ఈసారి కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తున్న ఎంఐఎం నుంచి అభ్యర్థిని పెట్టలేదు, కాంగ్రెస్ పార్టీ నుంచి ఇతను టికెట్ తీసుకొచ్చుకున్నాడు. కానీ ఇక్కడ జరిగేది ఏంటంటే ఎంఐఎం ఓటింగ్ లక్ష ఉన్నా కానీ వాళ్ళు ముప్పై నలభై వేల మధ్యనే పోలింగ్ అవుద్ది.
yeah
అయితే ఈ పోలింగ్ అనేది పూర్తిగా వన్ సైడ్ పడుద్ది అనేది కొంచెం అవాస్తవం. అదేంటంటే సెవెంటీ థర్టీ రేషియోలో పడుతుంది. సెవెంటీ పర్సెంట్ అంటే ఒక నలభై వేలు పోల్ అయితే ఓ ముప్పై వేలు పాతిక వేలు ఏమో కాంగ్రెస్ సైడ్ పడవచ్చు, ఇంకో పదివేలు బీఆర్ఎస్ సైడ్. ఎందుకంటే ఇక్కడ గతంలో గోపి చేసిన సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో కొంచెం వర్కౌట్ అవుతున్నాయి వాళ్ళల్లో, మైనార్టీస్లో.
okay
అయితే ఇక్కడ బీసీ కమ్ బీసీ ఫ్యాక్టర్ ఇంకోటి వర్కౌట్ చేసుకుందామని కాంగ్రెస్ అభ్యర్థి కొంచెం గట్టిగా ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తుంది. కానీ గ్రౌండ్ లో మాత్రం కాంగ్రెస్ అభ్యర్థికి కొంత వ్యతిరేకత. ఎందుకంటే ఒక ఓన్లీ ఒక కమ్యూనిటీనే బీసీల్లో మనకు ఆ యాదవులతో పాటు గౌడ్ ఉంటారు, పద్మశాలి ఉంటారు, మున్నూరు కాపులు ఉంటారు, ఆ ముదిరాజులు ఉంటారు, ఇతర కమ్యూనిటీలు కూడా ఉంటాయి. కానీ కాంగ్రెస్ అభ్యర్థి తన ప్రచారంలో ఒకే కమ్యూనిటీకి సంబంధించిన మనుషులు తిప్పుకుంటున్నాడనే ఒక ఆ భావనతోటి అక్కడ డివిజన్లలో కార్యకర్తలు కావచ్చు, ఇతర నాయకులు కావచ్చు, అందరూ కూడా కొంచెం ఇబ్బందులు పడుతున్న వాతావరణం అయితే గమనించడం జరిగింది.
okay
అయితే ఇక్కడ బీసీ యాదవులకి గౌడ్స్ కి కొంత ఈక్వేషన్ అనేది కొంచెం మారుతుంది ఇక్కడ. అయితే ఇక్కడ BC vote bank లో కూడా ఇతని అంటే కాంగ్రెస్ అభ్యర్థి యొక్క ఆ దాని ఏమంటాం సొంత చర్యలు అయితే అతని తన సొంత పోకడ వల్ల ఏమవుతుందంటే అటు బీఆర్ఎస్ అంటే ఓట్ బ్యాంక్ అనేది బీఆర్ఎస్ సైడ్ టర్న్ అయ్యే అవకాశాలు క్లియర్ గా కనిపిస్తున్నాయి ఇక్కడ రాము గారు.
okay ఓకే, ఓన్లీ యాదవులనే పట్టించుకుంటుండ్రు, ఇతర కులాల వాళ్ళని పట్టించుకోవట్లే అని చెప్పి మిగతా కులాల వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ వైపు టర్న్ అయ్యే అవకాశం ఉంటుంది అంటున్నారా?
తన అక్కడ ఈక్వేషన్స్ కొంత దెబ్బతీస్తుంది. ఎందుకంటే అక్కడ బీసీ ఎజెండా ఎత్తుకున్న కాంగ్రెస్ పార్టీ అన్ని కులాల్ని కలుపుకోవడంలో కొంత వెనకబడింది. ఇక బీజేపీ వచ్చేసరికి ఏంటంటే ఆ లంకల దీపక్ రెడ్డి గతంలో పోటీ చేశాడు, ఓడిపోయాడు. అయితే ఇక్కడ బీజేపీ అభ్యర్థి కనుక ఇరవై వేల కన్నా ఓట్ బ్యాంక్ ఎక్కువ చీలిస్తే అటు బీఆర్ఎస్ అభ్యర్థికి కొంచెం ప్రమాదంలో పడే అవకాశం ఎక్కువగా ఉంది.
యా
అదే బీజేపీ అభ్యర్థి పదిహేను వేలతో ఆగిపోతే హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ బీఆర్ఎస్ అభ్యర్థి గెలిచే అవకాశం క్లియర్ గా స్పష్టంగా ఉంది.
ఓకే
ఆ ఒకవేళ బీజేపీ అభ్యర్థి ఆ ఎక్కువ ఓటు చీలిస్తే
ఓకే
అది కొంచెం ఈక్వేషన్స్ ని తారుమారు చేసే అవకాశం అయితే క్లియర్ గా ఉంది ఇక్కడ. అయితే ఇక్కడ RSS
అంటే ఒకవేళ B B J P vote bank B R S party shift అయ్యే అవకాశం కనిపిస్తా ఉంది ఇక్కడ.
ఆ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ బీజేపీ అభ్యర్థి గెలిచే అవకాశాలు లేవు అనేది ప్రజలు అక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కొంచెం తిరుగు చెక్కలు కొడుతుంది.
యా, డిసైడ్ అయినారు ఆల్రెడీ.
ఏదేమైనప్పటికీ ఆ ప్రజలు డిసైడ్ అయినట్టు క్లియర్ కనిపిస్తుంది. ఎందుకంటే మనకు సర్వేలో కూడా ఎయిట్ నైన్ పర్సెంట్ గ్రాఫే వచ్చింది అక్కడ. అంటే అప్పుడు ఓటు అనేది ఓటర్ వేస్ట్ చేసుకోడు కాబట్టి ఇక్కడ ఆర్ఎస్ఎస్ సంఘ సభ్యులు కూడా దిగారు. ఏది నియోజకవర్గంలో బీజేపీ తరఫున వాళ్ళు కూడా గ్రౌండ్ వర్క్ బాగా చేస్తున్నారు.
ఓకే
చేసినప్పటికీ జూబ్లీహిల్స్ లో నైన్ పర్సెంట్ కన్నా ఎక్కువ ఓటు షేర్ అనేది జరగకపోయే అవకాశాలు క్లియర్ గా ఉన్నాయి అక్కడ.
ఓకే
అయితే నైన్ పర్సెంట్ అంటే రెండు లక్షల్లో ఏంటంటే పది పదిహేను నుంచి ఇరవై వేల మధ్యలో పోలింగ్ అవుతుంది.
ఓకే
అయినప్పటికీ అప్పుడు బీఆర్ఎస్ అభ్యర్థి hundred percent five percent margin తోటి గెలిచే అవకాశాలు అయితే క్లియర్ కనిపిస్తూ ఉన్నాయి.
యా, ఇప్పుడు ఈ పది సంవత్సరాల కేసీఆర్ పరిపాలన ఆల్రెడీ జూబ్లీహిల్స్ ప్రజలు చూసినారు, రెండేండ్ల రేవంత్ రెడ్డి పరిపాలన కూడా ఆల్రెడీ జూబ్లీహిల్స్ ప్రజలు చూస్తా ఉన్నారు. ఈ రెండు పార్టీల పైన, కేసీఆర్ పార్టీ పైన తీవ్ర వ్యతిరేకత వస్తూనే మార్పులో భాగంగా కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చినారు. కాంగ్రెస్ పార్టీ పైన కూడా అదే తరహాలో వ్యతిరేకత కనిపిస్తున్న నేపథ్యంలో ఈ రెండు పార్టీల పైనే చర్చ, బలమైన చర్చ ఎందుకు జరుగుతా ఉంది? బీఆర్ఎస్ పార్టీని సారీ బీజేపీ పార్టీని ఆప్షన్ ఎందుకు అనుకోవట్లేదు పబ్లిక్?
ఇక్కడ బీజేపీ పార్టీ ఏంటంటే స్వయం కృతాపరాధం అనుకోవాలి ఇక్కడ రాము గారు. ఇక్కడ ఏంటంటే ప్రజల్లో ఒక ఈక్వేషన్ బీజేపీ పార్టీ మీద ఏర్పడింది. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీజేపీ నాయకుల మధ్య సమన్వయ లోపాలు బాగా ఉన్నాయి. ఈ సమన్వయ లోపాల వల్ల సెకండ్ క్యాడర్ ని సరిగా పట్టించుకోకపోవడం వల్ల సెకండ్ క్యాడర్ బలోపేతం ఇంకా కాలేదు. రేపు పొద్దున కూడా మొన్న అధ్యక్ష ఎన్నికల్లో కూడా మీరు చూసి మీరు చూసు సోషల్ మీడియాలో చూసి ఉండొచ్చు. ఒక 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 కమ్యూనిటీకి సంబంధించిన అధ్యక్ష కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తికి అధ్యక్ష పదవి రావాల్సింది, లాస్ట్ మినిట్ లో ఈక్వేషన్స్ మారి వేరే పర్సన్ కి అధ్యక్ష పదవి కట్టబెట్టినట్టు క్లియర్ గా మనం చూసి ఉండొచ్చు.
యా
అయితే అందులో అక్కడనే ఏం జరుగుతుందంటే ఉన్న నలుగురిలో నలుగురు మధ్యలో కూడా పూర్తిగా సమన్వయం లోపం ఉంది. సో రేపు పొద్దున అధికారంలోకి రావడం బీజేపీ కష్టమే. దానివల్ల గతంలో మీరు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో చూసుకున్నట్లయితే నలభై నలభై ఎనిమిది స్థానాలు బీజేపీ గెలిచింది. కానీ ఈసారి ఆ స్థానాలు కూడా వస్తారా అన్న అనుమానం అయితే క్లియర్ గా బీజేపీ బీజేపీ పార్టీ మీద ప్రజలు పెట్టుకున్నారు.
ఒకవేళ కనుక జూబ్లీ హిల్స్ లో బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే మళ్ళీ తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ అంటే కాస్త ఇంకా బలోపేతం అయ్యే అవకాశం కనిపిస్తుంది. వ్యతిరేకత నుంచి ఏ మళ్ళీ సారే కావాలి, కేసీఆర్ కావాలన్న నినాదం బలోపేతం అయ్యే అవకాశం ఉంటుందా?
అంటే ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాలి రామ్ గారు, ఇక్కడ ఎందుకంటే అప్పుడు హుజురాబాద్ ఎలక్షన్స్ అంటే తెలంగాణలో టూ థౌసండ్ ఎయిటీన్ ఎలక్షన్స్ అయిపోయినాక టూ థౌసండ్ ట్వంటీలో హుజురాబాద్ ఎలక్షన్స్ వచ్చినాయి, మీ అందరికీ తెలిసిందే.
Yeah yeah
Huzurabad elections K C R versus Etela అన్నట్టుగానే ఈ బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీ లాగా జరిగింది మీకు అప్పుడు చూస్తే. అప్పుడు బీజేపీ గెలిచినంత మాత్రాన తెలంగాణలో బీజేపీ అధికారంలోకి వస్తుంది అంటే లాస్ట్ మినిట్లో ఏమైంది, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది.
యా
అయితే ఎప్పుడైనా బై ఎలక్షన్స్ ఎఫెక్ట్ అనేది జనరల్ ఎలక్షన్స్ మీద ఎక్కువగా ప్రభావం చూపదు.
ఓకే
ఇప్పుడు జూబ్లీహిల్స్ లో బీఆర్ఎస్ గెలిచినంత మాత్రాన మళ్ళీ కేసీఆర్ వస్తాడు లేదు కాంగ్రెస్ పోతుంది అనేది కష్టం. ఇంకా మూడు సంవత్సరాల పరిపాలన ఉంది కాంగ్రెస్ కి. ఈ మూడు అంటే కాంగ్రెస్ ఏర్పడ్డ ఒక సంవత్సరంలో ఏమైంది అంటే ఆ హైడ్రా ఎఫెక్ట్ కావచ్చు, అది కావచ్చు, ఇది కావచ్చు, కొంత వ్యతిరేకత వచ్చింది. కానీ రీసెంట్ గా రేషన్ కార్డులు జారీ కావచ్చు, సన్నబియ్యం కావచ్చు, ఆ ఈ రైతులకు బోనస్ కావచ్చు, కొంత కాంగ్రెస్ గ్రాఫ్ ని కొంచెం మేనేజ్ చేసుకుంటూ వస్తుంది. అయితే కాంగ్రెస్ మీద వ్యతిరేకత లేదు చెప్పడానికి ఈ జూబ్లీహిల్స్ లో మేమే గెలుస్తాం, మేమే గెలుస్తాం, మేము కాంగ్రెస్ మీద ఎటువంటి వ్యతిరేకత లేదు ప్రజల్లో అని చెప్పడానికి కాంగ్రెస్ కి ఖచ్చితమైన కీలకం. కానీ BRS కి మాత్రం ఈ ఎన్నికల్లో గెలిస్తే వచ్చేది మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం అని చెప్పడం హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు సాధ్యం కాదు.
yeah ఓకే. ఇప్పుడు ఈ చంద్రబాబు ప్రమేయం ఏమైనా కనిపిస్తా ఉందా ఈ ఉప ఎన్నికల్లో మీకు, మీరు అబ్జర్వ్ చేసినప్పుడు? ఎందుకంటే అది
లేదు. అంటే అంటే ఇక్కడ ఆంధ్ర నుంచి వచ్చిన సెటిలర్స్ ఇక్కడ ఒక నలభై వేల ఉంటారు ఓట్లు, కమ్మ సామాజిక వర్గం ఓట్లు ఒక నలభై వేలు ఉంటాయి. మీరు అందరూ మాట్లాడుకునే దాని గురించే. కానీ ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు ఎఫెక్ట్ చంద్రబాబు నాయుడు చెప్పినట్లు వాళ్ళు వేయడం అనేది ఉండదు ఇక్కడ. చంద్రబాబు నాయుడు ఎలక్షన్స్ లో కేవలం నామాత్రం, అసలు ఎటువంటి పాత్ర లేదు. ఆంధ్ర ఓటర్లు కూడా ఆల్రెడీ ఇప్పుడిప్పుడే నిర్ణయం తీసుకునే చర్యలు అయితే కనబడుతూ ఉన్నాయి.
ఓకే.
ఇంకా నవంబర్ పదకొండు దాకా ఉంది కాబట్టి వాళ్ళందరూ ఏంటంటే ఒక యూనిటీ మీద ఉంటారు. అంతేగాని మాగంటి గోపి
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఇంకో బలమైన ప్రచారం చేస్తా ఉందని ఇక్కడ Naveen Yadav family rowdy sheeter, వాళ్ళపైన క్రిమినల్ కేసులు ఉన్నాయి, ఒకవేళ గెలిపిస్తే జూబ్లీహిల్స్ కూడా మొత్తం రౌడీ షీటర్లతోటి ఇది చేస్తారు, నియోజకవర్గాన్ని ఆగం చేస్తారు చర్చ బలంగా బీఆర్ఎస్ పార్టీ చేస్తా ఉంది. నిజంగా పబ్లిక్ ఆ తరహాలో ఆలోచిస్తా ఉన్నారా?
ఇప్పుడు రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి రామ్ గారు. బీఆర్ఎస్ పార్టీ ఏదైతే నవీన్ యాదవ్ మీద చేస్తుందో, నవీన్ యాదవ్ ఇంతవరకు గెలవలేదు కాబట్టి నవీన్ యాదవ్ ఫస్ట్ నుంచి రౌడీ షీటర్, శ్రీశైల్ చిన్న శ్రీశైల్ యాదవ్ కొడుకు అది అని ఈక్వేషన్స్ ఫామ్ చేశారు.
ఓకే.
అయితే రెండు వేల పద్నాలుగులో గెలిచిన మాగంటి గోపి కూడా ఎమ్మెల్యేగా ఉండి కూడా అతను నోటి దురుసు చర్యలు చేసిన వార్త మీడియాలో మీరు కూడా చూసి ఉండొచ్చు.
Yeah.
కాకపోతే అతను ప్రొఫైల్లో ఉన్నాడు కాబట్టి నోటి దురుసు చర్యలు చేస్తే పెద్దగా వాస్తవం కాదు. ఇది ఏ ప్రొఫైల్లో లేడు కాబట్టి రౌడీ షీటర్. అంటే ఈ ఈక్వేషన్స్ ఏంటంటే వ్యక్తిగత పోకడలకు వస్తాయి, కానీ ప్రజల్లో ఆల్రెడీ ఒక పర్సెప్షన్ బిల్డ్ చేసుకున్నారు. ఆ ప్రజల్లో ఏంటంటే మహిళల్లో మాత్రం వన్ సైడ్ సెంటిమెంట్ Maganti Sunitha మీద కనబడుతుంది. మైనార్టీస్ లో మీరు చూసుకున్నట్లయితే సెవెంటీ టు థర్టీ రేషియో కనిపిస్తుంది. మీరన్న ఇక్కడ ఆంధ్ర సెటిలర్స్ వచ్చేసి సిక్స్టీ ఫార్టీ రేషియో కనబడుతుంది. ఇక బీసీ కమ్యూనిటీలో అయితే వీళ్ళు కొంచెం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి స్వయంకృత అపరాధం కావచ్చు, కమ్యూనిటీని కలుపుకోపోవడం కావచ్చు. ఇంకొకటి ఒక సిస్టమ్ అనేది కాంగ్రెస్ పార్టీలో బిల్డ్ అవ్వలేదు. ఎందుకంటే ఎనిమిది మంది మంత్రులు పనిచేస్తున్నారు. అదేవిధంగా ఆ డివిజన్ కి ఇరవై మంది ఎమ్మెల్యేలు వేశారు మొత్తం అన్నిట్లో. అదేవిధంగా Corporation చైర్మన్లు వచ్చారు.
Okay.
వీళ్ళందరూ కలిసి పనిచేస్తున్నప్పటికి కూడా పైన టాప్ లో ఒక కింగ్ కింగ్ మేకర్ అంటే ఒక సిస్టమ్ ఆపరేట్ చేసే వ్యక్తి కాంగ్రెస్ లో కనపడడం అనేది ఇక్కడ క్లియర్ లేదు. కానీ BRS పార్టీకి వచ్చేసరికి ఏంటంటే టాప్ టు బాటమ్ ఒక స్ట్రక్చర్ అనేది క్లియర్ గా ఉంది.
Okay.
B R S party social media strong ఉంది, బీఆర్ఎస్ పార్టీ స్ట్రక్చర్ బాగుంది, వాళ్ళందరూ చేసుకుంటూ వెళ్తున్నారు.
Okay.
కానీ కాంగ్రెస్ పార్టీకి కింద గ్రౌండ్ బాగున్నా పైన మానిటరింగ్ అనేది సరిగా లేకపోవడం అనేది పెద్ద ఆ కాంగ్రెస్ పార్టీకి ఇమేజ్ అనేది డ్యామేజ్ అయ్యే అవకాశాలు క్లియర్ గా ఉన్నాయి. అట్ the same time అభ్యర్థికి కూడా ఆ కొంత ఆల్మోస్ట్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వాళ్ళందరూ చెప్పుకునేది ఎట్లా ఉందంటే మా అభ్యర్థి ముప్పై నుంచి ఎనభై వేలతో గెలుస్తాడని చెప్పుకునే ఈక్వేషన్స్ కూడా అక్కడ వస్తున్నాయి. ఓవర్ కాన్ఫిడెన్స్ అభ్యర్థి మూవ్ అవుతున్నట్టుగా మాకు వినిపించినాయి సర్వే చేస్తున్నప్పుడు. కానీ అక్కడ పోలయ్యేదే రెండు లక్షలు, ముప్పై వేలు మెజారిటీ అనేది ఇంపాసిబుల్.
Okay.
ఎవరు గెలిచినా కానీ ఐదు నుంచి పదివేలే. కానీ ఇప్పుడున్న సర్వే ప్రకారం అయితే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఫైవ్ పర్సెంట్ మార్జిన్ తో ముందుంది కాబట్టి వాళ్ళు ఒక పదివేల ఓటుతో బయటపడే అవకాశం అయితే క్లియర్ కనిపిస్తుంది రాము గారు.
కానీ ఇంకొక వన్ వీక్ లో చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది కదా, అంటే ఎలక్షన్ దగ్గర అవుతున్న కొద్దీ కొద్దిగా చేంజెస్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది కదా. అంటే ఇప్పుడు రాబోయే రోజులు కూడా బీఆర్ఎస్ పార్టీకి అడ్వాంటేజెస్ అయ్యే అవకాశం కనిపిస్తుందా, లేకపోతే తారుమారు అయ్యే అవకాశం ఉంటుందా?
అంటే ప్రస్ అంటే ప్రస్తుతానికి మనం ఏం చెప్తున్నాం అంటే మూడు నెలల కింద సర్వే చేసినప్పుడు బీఆర్ఎస్ పార్టీకి పన్నెండు శాతం గ్రాఫ్ ఉంది, ఇప్పుడు ఐదు శాతం అంటే తగ్గింది. అయితే ఈ గ్రాఫ్ వీళ్ళు ఇలానే ఆ ఏదైతే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇదే పోకడపోతే ఆ గ్రాఫ్ అనేది పెద్దగా మారే అవకాశం అయితే లేదు. అదే వాళ్ళు కొంచెం సిస్టమేటిక్ గా చేసుకుంటే కాంగ్రెస్ పార్టీకి ఇది కీలకమైన ఎన్నిక.
యా.
ఎందుకంటే రాష్ట్రంలో వాళ్ళ మీద వచ్చిన వ్యతిరేకతని కప్పుచ్చుకోవాలంటే ఇది కీలకమైన ఎన్నిక, heart of the city Jubilee Hills. So వాళ్ళు ఒక స్ట్రక్చర్ గా క్యాండిడేట్ నెరేషన్ క్యాండిడేట్ నెరేషన్ చేసుకోగలిగితే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు బయటపడే అవకాశం అయితే క్లియర్ గా ఉంది రాము గారు.
ఓకే. రీసెంట్ గా సల్మాన్ ఖాన్ అనే సోషల్ మీడియా వ్యక్తి కూడా మంచి పాపులారిటీ సాధించిన సల్మాన్ ఖాన్ కూడా బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకున్నాడు.
బీఆర్ఎస్ లో అవును,
సో ఆయన ఓటు బ్యాంకు బీఆర్ఎస్ పార్టీ వైపు వెళ్ళే అవకాశం ఉంటుందా?
హండ్రెడ్ పర్సెంట్ ఉండే అవకాశం ఉంది ఖచ్చితంగా. ఎందుకంటే నేను చెప్పాక మైనార్టీస్లో సెవెంటీ థర్టీ రేషియో ఉందని, రేపు పొద్దున అది ఫిఫ్టీ ఫిఫ్టీ అయ్యే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే క్యాంపెయినింగ్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే
బీఆర్ఎస్ పార్టీతో కంపేర్ చేస్తే కాంగ్రెస్ పార్టీ క్యాంపెయినింగ్ వీక్ ఉంది.
ఓకే
సో క్యాంపెయినింగ్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి నవంబర్ ముప్పై సారీ అక్టోబర్ ముప్పై నవంబర్ రెండో తారీఖు వరకు మనకు పర్ఫెక్ట్ అనాలిసిస్ వస్తుంది. ప్రస్తుతానికైతే బీఆర్ఎస్ పార్టీ లీడ్లో ఉందని చెప్పొచ్చు.
okay thank you thank you so much అన్న.